నమస్తే, welcome to Y news. Narsipatnam నియోజకవర్గాన్ని మెడికల్ హబ్ గా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని, పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించేందుకు కృషి చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు తెలిపారు. శనివారం నర్సీపట్నం ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణంలో 2 కోట్ల 10 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న ప్రసూతి నిరీక్షణ కేంద్రం నిర్మాణానికి అనకాపల్లి జిల్లా collector Vijayakrishnan, Deccan fine chemicals ED KVN LP రాజులతో కలిసి స్పీకర్ శంకుస్థాపన చేశారు. అనంతరం 35 లక్షల విలువైన అత్యాధునిక టిఫా స్కానింగ్ మిషన్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో councillor Chintakayala Padmavathi, ZPTC Ramanamma, Janasena incharge Suryachandra, deputy DMHO doctor Jyothi, doctor Krishnarao, project director doctor Prashanti, area hospital superintendent doctor Sudha, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాలా పెద్ద మనసుతో వాళ్ళు చేశారు. మరి నర్సీపట్నం మీద దృష్టి ఏంటంటే ఏజెన్సీ ప్రాంతానికి దగ్గర ఉంది. మాడుగులు ఒకటి, నర్సీపట్నం ఒకటి ఏజెన్సీ ప్రాంతానికి దగ్గర ఉంటాయి. మిగతా అన్ని కూడా టౌన్ అట్మాస్ఫియర్, అనకాపల్లి కానీ, మన పాయకరావుపేట కానీ, లేకపోతే యలమంచిలి కానివ్వండి, లేదా పెందుర్తి కానివ్వండి, టౌన్ అట్మాస్ఫియర్. ఈ రెండు మాత్రం విలేజ్ అట్మాస్ఫియర్ దగ్గర ఉంది కాబట్టి ఎక్కువ హెల్త్ ఫెసిలిటీస్ అక్కడ ఇవ్వాలని ఆలోచన, అంతకంటే ఏమీ లేదు. దాని మీద చేశారు కాబట్టి వాళ్ళిద్దరిని కూడా మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇటువంటి మేడం గారికి, రాజు గారికి మనం హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పవలసిన అవసరం ఉంది, బాధ్యత ఉంది.